అయిపోయినట్టుంది. ఇదే ప్లేస్లో మనం చెప్పుకున్నాం, ఏదో ఒక రోజు అరెస్ట్ తప్పదు, మూడు నెలల పాటు మీ నుంచి దూరంగా ఉండాల్సిన చంద్రబాబు నాయుడు రాక్షసుల ఆనందం పొందుతాడు, తప్పదని చెప్పి చెప్పుకున్నాం. కానీ నేను జైల్లో ఉన్న సమయంలో మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి ఎక్కడా కూడా తగ్గకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడించిన నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళకి కూడా శిరస్సు వంచి నమస్కారం. అరెస్ట్ దగ్గర నుంచి విడుదలయ్యే వరకు జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏ ఒక్కడు కూడా కొంచెం కూడా వెనకడుగు వేయలేదు. ఆ రోజు అరెస్ట్ చేసిన సమయంలో అందరూ కూడా జిల్లా నాయకులు అందరూ కూడా వచ్చి ఒక రోజంతా కూడా తెల్లవారుజాము వరకు కూడా ఉండి నాకు ధైర్యాన్ని ఇచ్చారు, శక్తిని ఇచ్చారు. నిజంగా ఎనభై మూడు రోజుల పాటు కటిక నేల మీద, అంటే సామాన్య ఖైదీ ఏ విధంగా జీవించాడో, కనీసం దోమతెర లేదు, కింద పడుకోవటం, ఇంటి భోజనం లేదు, ఏది కూడా ఇవ్వకుండా, ఇవ్వని ఇవ్వకుండా కాదు, ఇవ్వనివ్వకుండా చేసిన చంద్రబాబు అవ్వచ్చు, లోకేష్ అవ్వచ్చు, నాకైతే గుండె ధైర్యాన్ని పెంచినందుకు ముందుగా వాళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ఎందుకంటే ధైర్యం ధైర్యం వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు అనుకున్నారు. నేను కూడా చెప్పాను, తగ్గేదే లేదు. జగనన్న మనమెంత మూడు నెలలు, ఆయన పదహారు నెలలు జైలు జీవితం, కష్టాలు పడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు. ఈరోజు ఒక్కటిగా ఉండి మనందరినీ నిలబెట్టాడు, మనందరినీ నాయకుల్ని చేశాడు. ఈరోజు మరలా సంవత్సరంన్నర తిరగకుండానే తల ఎత్తుకొని గ్రామాల్లో తిరుగుతా ఉన్నా, రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతా ఉన్నా, ఒకటే మాట చెప్తా ఉన్నా, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడింది, జగనన్న ముఖ్యమంత్రి అవుతారనే మాట ఇక్కడ కాదు, రాష్ట్రం మొత్తం జైలు, నెల్లూరు జైల్లో ఉంటే జైల్లో ఉన్న ఖైదీలు మొత్తం చెప్తా ఉన్నారు జగనన్న ముఖ్యమంత్రి కావాలని. అంటే ఖైదీలు అంటే ఖైదీలుగా తప్పు చేసిన వాళ్ళు కాదు, తప్పు చేసిన వాళ్ళు పది శాతం ఇరవై శాతం ఉంటారు. కానీ అన్న అంతా వయసు అక్రమ కేసులే, గంజాయి కేసులు, దొంగ కేసులు, ప్రతి ఒక్కళ్ళు కూడా మన వాళ్ళే, అందరినీ కూడా జైలు పంపించారు. ఇటువంటి దుర్మార్గమైన క్రీడలకి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడికి తగిన శాస్తి చెప్పే విధంగా మనందరం కూడా ఈరోజు మూడు నెలలు అయింది. మన చిన్ని చెప్తా ఉన్నాడు, డిజిటలైజేషన్ దాని గురించి పెద్దగా నాకు అవగాహన లేదు, కానీ మీరందరూ కూడా తెలుసు, మీ నాయకత్వంలో మొత్తం కూడా డిజిటలైజేషన్ జరగాల బ్రహ్మాండంగా. నేను జైల్లో ఉన్నప్పుడు అరవై రెండు వేలు అనుకుంటా, ఎంత అరవై రెండు వేల సంతకాలు పెట్టించారని చెప్పి చెప్పారు. నిజంగా గొప్ప విషయం. మీరందరూ కూడా అభినందించాలి మిమ్మల్ని అందరూ కూడా. ఈ కార్యక్రమాన్ని కూడా అతి తొందరగా పూర్తి చేస్తామని చెప్పేసి ఇన్ఛార్జి గారు, టాస్క్ ఫోర్స్ అధ్యక్షుడు అన్న, జిల్లా అధ్యక్షులు, టాస్క్ ఫోర్స్ అశోక్ అన్న, బాగా చేస్తున్నావు అన్న, నువ్వు మాత్రం వేమూరులో దడదడలాడిస్తున్నావు, బాగా తిరుగుతున్నావు. ఇది మన విగ్రహం అప్పుడేగా విగ్రహం మళ్ళీ తీసుకొచ్చి పెట్టావు. నిజంగా నీకు చాలా అందరి తరఫున కూడా నీకు అభినందనలు. ఎక్కువగా మాట్లాడటం బాబు, పెద్దలందరూ కూడా మాట్లాడేశారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన కార్యక్రమాన్ని, అంటే మన కార్యక్రమం, జగన్ ఒకటే చెప్తా ఉన్నాడు, మనం మన మెంబర్షిప్ అంటే డిజిటలైజేషన్, మన దీన్ని నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులం. రేపు రాబోయే రోజులు అందరికి కూడా ఏ పదవి కావాలన్నా, లేకపోతే ఇంకోటి కావాలన్నా, ఇంకోటి కావాలన్నా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి, వస్తుంది కాబట్టి అందులో మనం భాగస్వాములు అవుతాం. ఇంతకు ముందులాగా కూడా ఉండదు. కొన్ని కొన్ని పొరపాట్లు జరిగినాయి. రేపు జగనన్న టూ పాయింట్ ఓ ఈ కార్యక్రమంలో రెండో ప్రభుత్వంలో మనందరికీ కూడా ఆయన స్థానం కల్పిస్తాడు. మనల్ని కూడా గుండెల్లో పెట్టుకుంటాడు. మనందరికీ కూడా పెద్ద పీట వేస్తాడు. ఇది అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకుని అందరూ కూడా కలిసికట్టుగా, ఇందాక చిని చెప్పాడు, రాజీవ్తో స్టార్ట్ అయింది కేసుల పరంపర. నాతో తమ్ముడు రాము, శకుంతల, పిల్లలందరినీ మొత్తాన్ని కూడా కేసులు పెట్టేశారు. ఎక్కడ కూడా దడిచే ప్రసక్తే లేదు. ఆ రోజు జైలు నుంచి రిలీజ్ అయ్యి వస్తా ఉన్నాం. రిలీజ్ అయ్యి వస్తా ఉంటే ఏసీపీ అడ్డుకున్నాడు. అడ్డుకుంటే ఒకటే చెప్పాను, నాకు తర్వాత ఫోన్ చేసి పేపర్లో ఈనాడులో ఇట్లో కేసు కట్టేశారని చెప్పారు. సిపికి ఫోన్ చేస్తే సిపి ఫోన్ ఎత్తలా. ఏసీపీకి ఫోన్ చేశా, కేసు కట్టారు ఎందుకని అడగలా, కేసు కట్టినందుకు thanks చెప్పా, చెప్పని చెప్పి చెప్పా. ఎందుకంటే ఎన్నాళ్ళు భయపెడతారు.
మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉందాం. ఇంత పెద్ద నాయకత్వం ఉంది మనకి, ఇంత పెద్ద కుటుంబం ఉంది. అందరం కూడా లీడర్లు అందరం కూడా ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటాం. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం యావత్తు కూడా జగన్ అన్నని మరలా ముఖ్యమంత్రి చేసుకునే వరకు కూడా ఎక్కడా కూడా ఏ ఒక్కళ్ళు కూడా తగ్గే ప్రసక్తి ఉండదు, ఉండదు, ఉండదు. అందరూ కూడా ఈ మీటింగ్కి వచ్చి జయప్రదం చేసినందుకు అందరూ కూడా నాయుడు దూరం నుంచి వచ్చారు. అందరూ అందరూ భోజనం. నాకు అండగా నిలిచిన నా కుటుంబం, మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు. ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా, నాకే కష్టం వచ్చినా మీరున్నారు, మీకే కష్టం వచ్చినా నేనుంటాను.